బ్రాహ్మణులకు శుభవార్త. సనాతన ధర్మ పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహాసంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన WhatsApp number nine eight triple six one five three double nine. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలక్క.
నీకు కూడా పద్మిని.
పండగంతా మీలోనే ఉంది.
అవును.
అమ్మో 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 అమ్మో, ఇంత డామినేట్ చేయడమా?
<laughs>
చీర కట్టుకొని రోజు వచ్చి looking very very beautiful.
Thank you Padmini. <chuckles>
చెప్పండి అక్క, వినాయక చవితి అందరికీ కూడా చాలా చాలా ఇష్టమైనటువంటి పండగ, అందులో ఎటువంటి సందేహం లేదు, అందరూ ఇష్టపడతారు, వీళ్ళు వాళ్ళు అని కాదు.
హ్మ్. హ్మ్.
అయితే ఈ కల్చర్ అంటే అందరూ మండపాలు ఏర్పాటు చేసుకుని అందరూ సమిష్టిగా చేసుకుని ఈ వర్ణం ఆ వర్ణం అని కాకుండా కులమత భేదాలకు అతీతంగా ఇలా ఈ పద్ధతిని తీసుకొచ్చినటువంటి బాలగంగాధర్ తిలక్ గారికి నిజంగా చాలా చాలా మనం రుణపడి ఉంటామేమో కదా.
హ్మ్. అవును. అవును.
ఇంకాస్త దగ్గర చేసింది వినాయకుడిని వీటి వల్ల అని చెప్పుకోవచ్చు.
హ్మ్. ఆ!
సో నెగటివ్ పార్ట్స్ ని పక్కన పెట్టేద్దాం, నెగటివ్ కూడా ఉన్నాయి, ఎందుకంటే ఈ రంగుల రంగులు వాడటం వినాయకుడికి అనుకోవచ్చు, లేకపోతే పిచ్చి పిచ్చి డాన్సులు చేయటం అనుకోవచ్చు, పిచ్చి పిచ్చి పాటలు ప్లే చేయటం, ఇవన్నీ కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
This is very wrong.
అవును.
కానీ వినాయకుడి మీద ప్రేమను మాత్రం పెంచింది, ముఖ్యంగా చిన్న చిన్న పిల్లలకి, వాళ్ళు ఏడ్చేస్తూ ఉంటారు <laughs> వినాయకుడు వెళ్తూ ఉంటే.
హ్మ్. <chuckles> అవును.
సో అదంతా ఈ మండపాలు ఏర్పాటు చేయడం, ఈ పండుగలు చేసుకోవటం ఒక ఒక పాత్ర పోషించింది అని చెప్పుకోవచ్చు.
అవును.
అసలు ఈ వినాయక చవితిని ఎలా చేసుకోమంటారు? అందరికీ తెలుసు ఎలా చేసుకోవాలి ఏంటి అని.
హ్మ్.
స్విచ్ బోర్డ్ రూపంలో కూడా చెప్పండి అక్క, వేరే మతస్థులు కూడా <laughs> కొంతమంది ఫాలో చేస్తున్నారు, వాళ్ళ కోసం కూడా ఉపయోగపడుతుంది.
హ్మ్. <chuckles> అవును. అవును. తప్పకుండా చెప్తాను పద్మిని. అయితే ఐకమత్యం అన్న మాటకి నిజంగా ప్రతిరూపం మనం వినాయక చవితి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బాలగంగాధర్ తిలక్ గారికి ఒక ఆలోచన రావడం, అది నిజంగా చెప్పాలి అంటే భగవంతుని సంకల్పంగా మనం చెప్పుకోవచ్చు.
కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్
ఎందుకంటే ఎన్నో సార్లు ఎన్నో మూమెంట్స్ జరిగి ఇప్పుడు ఇంకా రావడం ఖాయమే, ఈసారి ఎటువంటి పరిస్థితుల్లోనూ మనకు వస్తుంది స్వాతంత్రం అన్నప్పుడు చాలా సందర్భాల్లో అది మళ్ళీ ఆ, అందకుండా వెనక్కి వెళ్ళిపోయింది. అయితే అలాంటి విఘ్నాలన్నీ కూడా తొలగింప చేయడానికి ఆ విఘ్నేశ్వరుడే ఆయన మదిలో స్ఫురణకి తీసుకొచ్చారేమో అని అనిపిస్తుంది నాకు.
ఖచ్చితంగా.
ఆ, ఎందుకనంటే ఆ స్వాతంత్రానికి ఉన్న విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి ఈ రోజు స్వేచ్ఛా వాయు వాయువులని మనం అందరం పీలుస్తున్నాం, ఇంత సుఖ సంతోషాలతో సమృద్ధిగా ఉన్నాము అని అంటే అది స్వాతంత్రం యొక్క మహిమే, అది భగవంతుని సంకల్పంగా మనం భావించవచ్చు. అయితే వినాయకుడి జననం దగ్గర నుంచి మనం చూసుకుంటే కనుక అప్రయత్నంగా ఆయన జన్మించారు కదా. ఏదో ఇప్పుడు చాలా ఇప్పుడు తారకాసురుడిని వధ చేయడానికి చాలా ప్లాన్ ఉంటుందన్నమాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్టాలి అని అంటే. కానీ వినాయకుడి జననానికి అలాంటి ప్లాన్స్ ఏమి ఉండవు. అప్రయత్నంగా అమ్మవారి పిండే పిండి చేతిలో ఉన్న పిండే బాలు రూ బాలుని రూపంగా మారి, అలాగే అమ్మవారి మనసులో సంకల్పం అన్నమాట. ఆ మనసులో ఉన్న సంకల్పమే వినాయకుడి ప్రతిరూపంగా మనం భావించవచ్చు. కాబట్టి చాలా దగ్గరగా ఉంటాడు అమ్మవారికి అని చెప్పి కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే తండ్రి కోపాన్ని రుచి చూసి మళ్ళీ అదే తండ్రి శాంతమూర్తి అయ్యి మనకి అంటే గజాసురుడికి కూడా ముక్తి కల్పించేవాడి విధంగా, అంటే అసలు అప్రయత్నంగా పుట్టి ఆ ఎలాంటి కోరికనైనా కూడా, అంటే రాక్షసుల కోరికైనా సరే నెరవేర్చగల సామర్థ్యం ఉన్న దైవము మన వినాయకుడని మనకి కథలోనే తెలిసిపోతుంది. కాబట్టి ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉన్నా, ఎలాంటి ఆటంకాలు అవాంతరాలు మన పనుల్లో ఉన్నా అలాంటివి ఉండకుండా ఉండాలి అన్నా, మన పిల్లల పెళ్ళిళ్ళు చక్కగా అవ్వాలి, వాళ్ళకు ఉద్యోగాలు చక్కగా ఉండాలి, వాళ్ళ జీవితాలు బాగుండాలి, సుఖ సమృద్ధి అనేది మన జీవితాల్లో వెళ్ళి విరియాలి అని అంటే తప్పకుండా మనం వినాయక చవితి చేసుకోవాలి.
రైట్.
అయితే మీరు మనం ఈసారి కొంచెం మనం చూడాల్సింది ఏంటి అని అంటే ఆ twenty one herbs of Vinayaka అని చెప్పి మనం నిజంగానే అసలు ఏం వాడతాం అసలు వినాయకుడి పూజలో పత్రి ఏదో కొండల నుంచి తీసుకొచ్చేస్తున్నారు కదా, వాళ్ళని అడిగి యాభై రూపాయలు అయితే ఇంతేనా, ఇది మరీ బాగుంది, రేపు రోడ్డు మీదే వదిలేసి వెళ్ళిపోతారు మీరు, మాకు కొంచెం ఇవ్వండి అనడంతో కాకుండా అసలు పత్రి అనేది ఏముంది ఒకరోజు ఆ కాదు ఒకరోజు ముందు అసలు పత్రి ఏంటి, మన చుట్టుపక్కల మనకి ఏం దొరుకుతుంది, మనం ఇంకా ఏం తెచ్చుకోవాలి, అది ఎలా ఉంటుంది.
పత్రి. అండ్ ఏవి పడితే అవి వేసేయడం కాదు కదక్క.
ఇప్పుడు చక్కగా గూగుల్ అన్ని మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఒక్క గంట సేపు మనం కూర్చొని పిల్లల చేత కూర్చోబెట్టి, రే ఇరవై ఒక్క పేర్లు ఏమున్నాయో చూడండి, దాని ఏంటి అసలు మనం చుట్టుపక్కల మనకి ఏం కళ్ళకు కనపడుతున్నాయి, ఎందుకంటే వర్షాలు పడతాయి కాబట్టి తప్పకుండా ప్రకృతి మనకి ఉమ్మెత్తలు జిల్లేళ్ళు అవన్నీ కూడా మన అందుబాటులోనే ఉంటాయి.
ఉంటాయి.
గన్నేరు పువ్వులు, ఇంట్లో ఉండే తులసి, దానిమ్మ చెట్టు, అలాగే మామిడాకులు చాలా మాత్రం మనకి అందుబాటులో ఉండేవే.
దానిమ్మ, దానిమ్మ ఆకు, మామిడి,
ఇంక గరిక, ఇంకా ఏమున్నాయో అవన్నీ చూసుకొని ముందు రోజే ప్రిపేర్ అయ్యి తెచ్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
గరిక.
ఎందుకనంటే ప్రకృతి మైమరిచిపోతుందేమో వినాయక చవితి అప్పుడు అనిపిస్తుంది. మీరు చూడండి, ఎప్పుడైనా వినాయక చవితి నాడు తప్పకుండా వర్షం కురుస్తుంది, కొంచెమన్నా పడుతుంది, అవునా కదా?
అవును, ప్రకృతి హ్యాపీగా ఉన్నట్టే కదా.
హ్యాపీగా ఉన్నట్టు. కాబట్టి ఆ వినాయక చవితిని కూడా ప్రకృతిని మొత్తం మమేకం చేస్తూ స్వామివారికి ఈ పువ్వు ఆ పువ్వు అనేది ఏముండదు. చివరికి తులసికి అర్హత లేదు, స్వామివారి శాపం ఉందన్న తులసికి కూడా ఆ రోజు అర్హత ఉంటుంది పూజలో.
అవును.
కాబట్టి చక్కగా అన్నీ తీసుకొచ్చి పూజ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎప్పుడు కూడా మనం ఈ రోజు కొత్తగా చేయాల్సిన పని ఏంటి అని అంటే ప్రత్యేకంగా సింధూరాన్ని సమర్పించడం.
అవును.
మీరు చూడండి, ఎక్కడైనా కూడా సింధూరము అనేసరికి మనం ఆంజనేయ స్వామికి సమర్పిస్తాం. కానీ ఎప్పుడైతే సింధూరం వినాయకుడికి సమర్పిస్తామో, మీరు గుళ్ళల్లో కూడా సింధూర గణపతి ఉంటాడు. మీరు చూడండి, మన కీర్తనలో కూడా శ్రీగణనాథ సింధూరవర్ణ అని అంటారు. అంటే ఎప్పుడైతే మనకి సింధూరం గనక స్వామికి సమర్పిస్తే మన పిల్లల్లో, మనకి పుట్టిన పిల్లల్లో చాలా ఇంటెలిజెన్స్ అనేది ఉంటుందట. ఆల్రెడీ పిల్లలు ఉన్నారు అని అంటే వాళ్ళతో పెట్టించండి, మీరు కూడా పెట్టండి. చదువులో ఎట్లాంటి ఆటంకం లేకుండా, అమ్మ నాకు మ్యాథ్స్ అర్థం కావడం లేదు, లేకపోతే నాకు ఫిజిక్స్ అర్థం కావట్లేదు అని చెప్తూ ఉంటారు పిల్లలు. ఆ దానిలో ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి సింధూరం అనేది ఈసారి తప్పకుండా సమర్పించండి స్వామికి.
ఎట్లా అదే ఎట్లా సమర్పించాలి?
సింధూరం చక్కగా ఒక కొంచెం చిన్నగా వేసుకొని కొంచెం ఆవు నేతితో ఉన్న నువ్వుల నూనెతో ఉన్న కలపండి.
జస్ట్
స్వామికి చక్కగా బొట్టు పెట్టండి. మీరు ఏ మట్టి వినాయకుడినే తెచ్చుకుంటున్నారా, లేకపోతే సాధారణంగా ఎవరమైనా కూడా ప్రకృతిని ఇంకా ఇంకా బాధ పెట్టకూడదు. మనం చూస్తున్నాం కదా, ఈ అసలు ఎయిట్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ వర్షం ఏంటి అసలు.
వైపరీత్యాలు
మా చిన్నప్పుడు త్రీ పాయింట్
కాదు, నలభై అక్క, ఫార్టీ సెంటీమీటర్స్ విజయవాడలో అసలు కని విని ఎరగం మనం.
అబ్బాబాబా అబ్బాబాబా నేను హైదరాబాద్ సంగతి చెప్తున్నా నేను.
ఆ విజయవాడలో ఫార్టీ సెంటీమీటర్స్ హైయెస్ట్.
మా చిన్నప్పుడు త్రీ సెంటీమీటర్ అంటే చాలా ఎక్కువ మన నిజంగా చెప్పాలంటే అబ్బా చాలా వర్షం పడింది అన్నట్టు.
ఆ ఏమిటి వైపరీత్యం.
కాబట్టి అలాంటివి ఏమి లేకుండా అలా ఇంకా ఇబ్బంది పెట్టకూడదు. మనం కలర్ వినాయకుడు తెచ్చుకొని మోస్ట్లీ చక్కగా సాధారణంగా మీరు మీకు అలవాటు ఉన్నా సరే ఈసారి మట్టి గణపతిని తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా స్వామివారికి బొట్టు పెట్టండి. ఫస్ట్ సింధూరాన్ని తడిపి చక్కగా బొట్టు పెట్టండి. బొట్టు పెట్టిన తర్వాత మిగతా సింధూరం ఒక పువ్వుని అద్ది స్వామికి సమర్పించండి. చక్కగా చేతులకు కూడా కాళ్ళకి చక్కగా స్వామివారికి పూయొచ్చు సింధూరం. ఎలాంటి అంటే ఆ ఆటంకాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. అలాగే ఆ ఆటంకాన్ని ఎలా జయించాలి అనే జ్ఞానాన్ని కూడా స్వామివారు మనకి ఇస్తారనమాట. ఒక్కోసారి చూడు, ఎప్పుడన్నా నువ్వు నువ్వు నీకు అలా అనిపిస్తుంది, నాకు అవుతుందో లేదో తెలియదు కానీ నాకు ఏదైనా వెతుకుతుంటే ఆ వస్తువు ఎదురుగుండా ఉన్నా కనపడదు.
అవును, జరుగుతుంది, అందరికీ జరుగుతుంది.
నేను ఈయనను పిలుస్తా,
అందుకేగా సామెత చంకలో బిడ్డను పెట్టుకుని ఊరంతా ఎతికిందని అని సామెత వచ్చింది.
<laughs> నేను పిల్లల్ని పిలుస్తా, ఈయనని పిలుస్తా, నాకు కనిపించట్లేదు ఒకసారి మీకు చూడండి, నాకు కనపడదు మీరు చూడండి అంటే ఎదురుగుండా ఉన్నది కూడా ఆ దృష్టి వెళ్ళదన్నమాట అక్కడికి.
ఆ ఒక్కోసారి
కాబట్టి అట్లా మనం ఆ స్ఫురణ అనేది స్వామివారు తెప్పిస్తారనమాట. అసలు మీకు బాధలు తొలగాలి అని అంటే వినాయకుడే ఇంపార్టెంట్ చాలా. పెళ్ళవ్వాలన్నా లేకపోతే ఇంకేదైనా గ్రహ దోషాలు ఏమన్నా తొలగిపోవాలన్నా కూడా వినాయకుడి పూజ మనకి చాలా హెల్ప్ చేస్తుంది.
సో ఇది అది అని ఏం లేదు, స్వామి స్వామి ఇబ్బంది అంటూ ఏముంటుంది.
హ్మ్.
రైట్ అక్క.
ఏం అచ్ అసలు ముందసలు ఆ ప్రాబ్లమ్‌ని ఎట్లా అయినా సరే మనం సాల్వ్ చేయగలమన్న ధైర్యాన్ని ఇస్తారు స్వామి. అది చాలా ఇంపార్టెంట్ పద్మిని. చిన్న వాటికి కూడా మనం ఒక్కొక్కసారి భయపడిపోతూ ఉంటాం. ఎలా, ఎలా, ఎలా అనుకుంటూ ఉంటాం. ఏం లేదు స్వామి ఉన్నారు, చక్కగా పూజ చేసుకుందాం, ఎందుకు అవ్వదు పని అని చెప్పి మనం ఎప్పుడైతే ముందుకెళ్తామో తప్పకుండా తెల్ల జిల్లేడిని కూడా సమర్పించండి. మీకు ఎక్కడైనా తెల్ల జిల్లేడు పువ్వులు దొరికితే చక్కగా ఆహ్, పువ్వులు ఆ మాలలాగా అల్లి స్వామికి వేయండి. అలాగే మీరెప్పుడు కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. నెమలీకని సమర్పించండి స్వామికి. చాలా ఇష్టం నెమలీక అంటే ఆహ్, వినాయకుడికి. ఆ నెమలీకని కూడా పూజలో సమర్పించండి. చక్కగా మీ పనులన్నీ అయిపోతాయి.
రైట్.
<chuckles>
స్విచ్ వర్డ్ రూపంలో కూడా చెప్పండి అక్క స్వామి అనుగ్రహం కోసం.
ఆ! తప్పకుండా చెప్తాను. ఇదివరకు మనం అనుకున్నది బప్పా మ్యాజిక్ బిగిన్ now అనేది ఈ వినాయక చవితి నాడు యూజ్ చేస్తే స్విచ్ వర్డ్ చాలా బాగా కలిసొస్తుందనమాట. నిజంగానే స్వామి అలానే ఆ మ్యాజిక్‌ని చూపిస్తారు.
రైట్.
అలాగే మీకు అమ్మవారిని కూడా తలుచుకునేది ఉండి చక్కగా హ్మ్, కొంతమంది ఇళ్లల్లో వినాయకుడినే కాదు గౌరీ అమ్మవారిని కూడా తీసుకొచ్చి పూజ చేస్తారు. ఎక్కువగా కర్ణాటకలో వినాయకుడిని పెట్టి అక్కడే గౌరమ్మ అని కూడా పెడతారనమాట. ఆవిడ ఫేస్‌ని అక్కడ కూర్చోబెట్టి అలంకరిస్తారు. అలా మీరేమైనా చేసుకుంటున్నారు, అలా చేసుకోకపోయినా సరే అమ్మవారిని తలుచుకుంటే స్వామికి చాలా ఇష్టం. కాబట్టి లలితం లంబోదరం కూడా చదవండి, చాలా బాగా కలిసొస్తుంది.
అద్భుతం. వేదిక్ స్విచ్ వర్డ్స్ కాబట్టి డెఫినెట్ గా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదవాలి.
ఆ!
లలితం లంబోదరం, Bappa magic begin right.
హ్మ్. One nought eight times. <chuckles>
ఇక పీరియడ్స్ లో ఉండి ఆ రోజు అడ్డొస్తే చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే one of the main festivals కదా, చాలా బాధ అనిపిస్తుంది.
అవును.
కొంతమందికి శాపం పెట్టినట్టు కరెక్ట్ గా పండగల పూటలే వచ్చేస్తూ ఉంటుంది పీరియడ్, అసలు చిరాకు వచ్చేస్తుంది ఏమిటిది అని. ఒకవేళ పిల్లలు ఉన్న తల్లులైతే ఇక పిల్లల్ని పట్టుకోలేం. మరి ఎట్లా ఈ వినాయక చవితి ఒకవేళ మిస్ అయితే కనుక ఏ రోజున చేసుకోవచ్చు పూజ?
హ్మ్. నేనైతే మాత్రం ఈసారికి పక్కన కూర్చోమనే చెప్తాను పద్మిని. ఎలాగో అలాగా మూడు రోజులు ఆహ్, వదిలేసేయండి. మీరు బయట ఏదైనా మీరు ఆర్డర్ చేసుకొని తెచ్చుకొని తినడం కాదు, స్వామివారికి అంత అన్నము అంత పెసరపప్పు వండి నైవేద్యం పెట్టినా సరిపోతుంది. పూజ కంపల్సరీగా అవ్వనివ్వండి. అస్సలు అలాంటిది ఏమి మాకు అవ్వదు అంటే గనక, పక్కన కూర్చోవడం ఇంకా మాకు కుదరదు అని అనుకుంటే గనక, గణేష్ నవరాత్రులు తొమ్మిది రోజులు వస్తాయి పద్మిని. ఈ తొమ్మిది రోజుల్లో మీకు ఆహ్, ఎప్పుడైతే ఆ ఐదు రోజులు కు-, వ-, ఆ, అయిపోతుందో మీకు మండపాల ఏర్పాట్లో ప్రతిరోజు పూజ చేస్తారు స్వామికి, చక్కగా అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు.
అయిపోతుంది, అక్కడికి వెళ్ళి చేసేసుకోవచ్చా? తొమ్మిది రోజులు కూడా వైశిష్ట్యమే.
ఆ, అయితే ఇంకోటి ఏంటంటే మీ మీ పెద్దవాళ్ళు మీ వాళ్ళు ఎవరైనా పూజ చేసుకున్న అక్షింతలు ఉంచమని చెప్పి చెప్పండి. వాళ్ళు పూజ చేసుకున్న అక్షింతలు మాకు కొంచెం ఇవ్వండి అని చెప్పి అడగండి. అలా అడగడానికి కూడా ఇబ్బంది అయితే మండపారాధనలో మండపాల్లో ఎక్కడైతే ఆరాధిస్తున్నారో వాళ్ళని కొన్ని అక్షింతలు ఇవ్వమని చెప్పి అడగండి. చక్కగా అక్షింతలు తీసుకొని మీరు కూడా చల్లుకోండి. స్వామికి ఇలాంటి పరిస్థితిని రానేయకు స్వామి అని చెప్పి మళ్ళీ దండం పెట్టుకోండి.
నీళ్ళు అయ్యాక
అలాంటి పరిస్థితి రాకుండా ఉంటుంది.
స్నానం అయ్యాక అక్షతలు వేసుకోవాలి ఆబ్వియస్ గా.
ఉమ్, అవును.
హ్మ్.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా వినాయకుడు అంటేనే ఆ ఇది అది కాదు, అసలు సిసలు ఆనందం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
హ్మ్.
ఏది మన దగ్గర ఉంటే మనం ఆనందంగా ఉంటామో అది మనకి ఇచ్చేటటువంటి దైవం, అందున చాలా చాలా త్వరితగతిని ఇచ్చేటటువంటి దైవం.
హ్మ్.
ఆయన ఆరాధన యావత్ ప్రపంచమే చేసుకుంటుంది, మనం కొత్తగా చెప్పాల్సిన పని లేదు.
<giggles>
ఇంకాస్త వైభవోపేతంగా చేసుకోవాలి. ఆ ఏడవ తారీఖు వస్తోంది, శనివారం వస్తోంది.
హ్మ్. హ్మ్.
కేతువుకి అధిష్టాన దేవత అని చెప్తారు వినాయకుడిని.
అబ్బో! అబ్బో! <chuckles> అవును. కేతువు కంటే చాలా ఇష్టం వినాయకుడు. అందుకే మీరు గరికని గానివ్వు, లేకపోతే గా- ఆహ్, పెసర్లుంటాయి. పెసర్లతో వండింది కానివ్వు. ఇంకొకటే చెప్తున్నా గ్రీన్ కలర్‌లో మీకు ఏది కనపడితే అది స్వామివారికి సమర్పించడానికి ప్రయత్నం చేయండి. నేచురల్ థింగ్స్ అన్నీ కూడా స్వామికి చాలా ఇష్టం అన్నమాట.
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా అందరూ చాలా అద్భుతంగా వైభవోపేతంగా ఈ పండుగను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ప్రేక్షకులకి మీకు వినాయక చవితి శుభాకాంక్షలు.
హ్మ్.
నమస్కారం అక్క.
నమస్తే.